ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ప్రథమ స్కందము ముప్పై మూడు గోవృషభ సంవాదం. శ్లోకము మూడు వందల తొంభై ఏడు. భావము: తల్లి, నీ కన్నుల నుంచి బాష్పధారలు ప్రవహిస్తున్నాయి ఏమిటి? నీ దేహం వ్యాధిగ్రస్తమై ఉన్నదేమిటి? నీ వదనమంతా అలా వాడిపోయిందేమిటి? నీ ప్రియ బంధువులకు భయదుఃఖాలు ప్రాప్తించలేదు కదా? శూద్రులు ఒంటికాలితో కుంటుతూ ఉన్న నన్ను పట్టి బంధిస్తారేమోనని దిగులు పడుతున్నావా? పిచ్చి తల్లి, ఎందుకిలా ఉన్నావు? శ్లోకము మూడు వందల తొంభై ఎనిమిది. యజ్ఞాలు లేనందువల్ల ఇక ముందు దేవతలకు ఆవిర్భాగాలు లభించవని, భర్తలు భార్యలను రక్షింపరని, పిల్లలు తల్లిదండ్రులను పోషించరని బాధపడుతున్నావా? సరస్వతి దుర్జనులను ఆశ్రయిస్తుందని, ఉత్తమ విప్రులు రాజులకు సేవ చేస్తారని, ఇంద్రుడు వర్షం కురిపించక ప్రజలు కష్టాల పాలవుతారని ఖేదపడుతున్నావా? హీన వంశ సంజాతులు రాజ్యాలు ఏలుతారని, దేశంలో న్యాయం నశించిపోతుందని, మానవులు ఆహార నిద్ర మైథునాది కర్మల యందు ఆసక్తులవుతారని విచారిస్తున్నావా? ఎందుకు నీకీ ఆవేదన? శ్లోకము మూడు వందల తొంభై తొమ్మిది. భూభారాన్ని తగ్గించటం కోసం చక్రధరుడైన శ్రీహరి ఇన్ని సంవత్సరాలు మానవాకారం ధరించి చరించి ఆనందం చేకూర్చి అవతారం చాలించాడే. ఇక నేను దిక్కులేని దానినైనాను. ఏ దుర్మార్గుడు ఇక ముందు నన్ను పాలిస్తాడో, ఎటువంటి దుఃఖాలు ప్రాప్తిస్తాయో అని దిగులుపడి ఆక్రోశిస్తున్నావా తల్లి? శ్లోకము నాలుగు వందలు. అనర్థాలకు ఆలవాలమైన కాలంలో కృష్ణుడు ఉన్నంత వరకు దేవతలకు కూడా సంస్తవనీయమైనది నీ సౌభాగ్యం. ఇప్పుడు కృష్ణుడు వెళ్ళిపోగానే అదృష్టం మారిపోయింది, అనర్థం వాటిల్లింది కదా తల్లి. శ్లోకము నాలుగు వందల ఒకటి. అనిన భూదేవి ఇట్లనియే. శ్లోకము నాలుగు వందల రెండు. ధర్మదేవత స్వరూపుడవైన నీవు పూర్వం ఈ లోకంలో నాలుగు పాదాలతో నడుస్తూ ఉండేవాడివి. ఈనాడు ఇందిరావల్లభుడైన గోవిందుడు లేనందువల్లనే కదా కాల ప్రభావానికి లోబడి ఒంటికాలితో నడుస్తున్నావు. శ్లోకము నాలుగు వందల మూడు. సత్యం, శౌచం, దయ, క్షమ, త్యాగం, సంతోషం, ఆర్జవం, శమం, దమం, తపస్సు, సమభావం, తితిక్ష, ఉపరతి, శృతం, జ్ఞానం, వైరాగ్యం, ఐశ్వర్యం, శౌర్యం, తేజస్సు, సామర్థ్యం, స్మృతి, స్వాతంత్ర్యం, కౌశలం, కాంతి, ధైర్యం, మార్దవం, ప్రతిభ, వినయం, శీలం, జ్ఞానేంద్రియ పటుత్వం, కర్మేంద్రియ పటుత్వం, మనోబలం, సౌభాగ్యం, గాంభీర్యం, స్థైర్యం, శ్రద్ధ, కీర్తి, గౌరవం, నిరహంకారం అనే ముప్పై తొమ్మిది సుగుణాలే కాకుండా వేద విజ్ఞానం, శరణాగత పరిత్రాణం మొదలైన అనంత గుణగణాలు ఆ శ్రీకృష్ణ పరమాత్మ యందు అలరారుతుంటాయి. శ్లోకము నాలుగు వందల నాలుగు.
ఓ తండ్రి, ఈ విధంగా లెక్కించడానికి శక్యం కాని సద్గుణాల రాశి చక్రధరుడు అవతారం చాలించగానే కలుషాత్ముడైన కలి పురుషునిచే ఉసిగొల్పబడిన భయంకర పాపకృత్యాలు అనే పుండ్లతో కూడిన ప్రజా సమూహాన్ని చూడగానే నాకు దుఃఖం పొంగి వస్తున్నది. శ్లోకము నాలుగు వందల ఐదు. ఓ పుణ్యమూర్తి, దేవతలకు, పితృదేవతలకు, ఋషులకు, నాకు, నీకు, నానా విధాలైన వర్ణాశ్రమాలకు, గోవులకు, మహానుభావులకు బాధలు ప్రాప్తిస్తున్నందుకు బాధపడుతున్నాను. శ్లోకము నాలుగు వందల ఆరు. బ్రహ్మాది దేవతలంతా ఎంతో కాలం తపస్సులు చేసి చేసి ఏ దేవుని కళ్యాణ కరుణా కటాక్ష వీక్షణాలను కాంక్షిస్తారో పద్మాలయ అయిన లక్ష్మీదేవి తన నివాసమైన పద్మాన్ని సైతం విడిచి అత్యంత కుతూహలంతో ఏ దేవుని పాద పద్మాలను ఆరాధిస్తున్నదో పరమనిష్ఠాగరిష్ఠులైన మునిశ్రేష్ఠులు తమ పవిత్ర హృదయ ఫలకాలపై ఏ దేవుని పావన స్వరూపాన్ని నియమపూర్వకంగా నిలుపుకుంటున్నారో, సమస్త వేదాలు ఏ దేవుని దివ్య చరిత్రలు సరిగా వర్ణించలేక తడపాటు పడుతున్నాయో అటువంటి దేవాది దేవుడైన వాసుదేవుని పద్మ, వజ్ర, అంకుశ, శంఖ, చక్ర, చాప, వీణ, ధ్వజ రేఖలతో అలంకృతాలైన శ్రీ చరణాలు ఇక మీద నా మీద సోకవు కదా అని శోకిస్తున్నాను తండ్రి. శ్లోకము నాలుగు వందల ఏడు. మహాత్మా, భగవంతుని పాదపద్మాలు నాపై సోకే మహాభాగ్యం నాకు లభించటం మూలాన అఖిల లోకాలకు ఆరాధ్యురాలనై ఇన్నాళ్ళు కుదురుకొని ఉన్నాను. ప్రభువు నా అభిమానాన్ని అంతం చేసి ఇప్పుడు అంతర్ధానం చెందాడు. శ్లోకము నాలుగు వందల ఎనిమిది. శ్రీమన్నారాయణుడు దుష్ట శిక్షణ కోసం, సంసార బంధాలను తొలగించుట కోసం, ధర్మస్వరూపుడవైన నిన్ను నాలుగు పాదాలతో నడిపించటం కోసం లీలామానుష దేహాన్ని ధరించాడు. శ్లోకము నాలుగు వందల తొమ్మిది. మాధవుని లీలలు మర్చిపోలేము. ఆ తీయ తీయని మాటలు, ఆ నయగారాలు, ఆ చిరునవ్వులు, ఆ కనికరాలు, ఆ ముద్దు మురిపాలు, ఆ ప్రణయ కలహాలు, ఆ సుందర మందయానాలు, మనస్సులను హరించే ఆ మధుర కటాక్ష వీక్షణాలు దూరమైపోతాయే అనే విచారంతో అంగనలే కాదు, సర్వసంగ పరిత్యాగులైన యోగులు కూడా ఆ దయామయుని వియోగాన్ని సహించలేరు. శ్లోకము నాలుగు వందల పది. ఆ గోపికా వల్లభుడు నా పైన మెల్లమెల్లగా అడుగులు పెడుతూ నడుస్తుంటే ఆనంద పారవశ్యంలో నా ఒళ్ళు గగుర్పుడిచేది. నా దేహం నిండా మొలిచిన ఆ పులకాంకురాలే దట్టమైన సస్యాంకురాలై అడుగడుగునా పొడచూపేవి.
శ్లోకము నాలుగు వందల పదకొండు. ఈ విధంగా వృషభ ధేను రూపాలతో ధర్మదేవుడు భూదేవి ఇద్దరూ తూర్పుగా ప్రవహించే సరస్వతీ నది ఒడ్డును సంభాషించుకుంటున్న సమయంలో రాజర్షి అయిన పరీక్షిన్ మహీపాలుడు అచ్చటికి వచ్చాడు. అప్పుడు శ్లోకము నాలుగు వందల పన్నెండు. కదలి వచ్చిన కైలాస పర్వతంలా తెల్లగా గంభీరంగా అంతెత్తు ఉన్న ఉత్తమమైన ఆ మహావృషభాన్ని క్రోధోన్మత్తుడు, కఠోర చిత్తుడు, రాజవేషధారి, దుడ్డుకర్ర పట్టుకున్నవాడు, బలమైన పిక్కలు కలవాడు అయిన ఒక శూద్రుడు కటిక రాక్షసుడిలా కనికరం అన్నది లేకుండా కాలితో బలంగా తన్నాడు. అంతటి వృషభరాజం మూత్రం విసర్జిస్తూ నేలపై కూలిపోయింది. గమనిక: పరీక్షిన్మహారాజు జైత్రయాత్ర పిమ్మట తిరిగి వెళ్తూ ఇలా శూద్రుని రూపంలో ఉన్న కలిపురుషుడు ఎద్దు రూపంలో ఉన్న ధర్మదేవతను తన్నటం చూశాడు. శ్లోకము నాలుగు వందల పదమూడు. వాడు అంతటితో ఆగలేదు. శ్లోకము నాలుగు వందల పద్నాలుగు. గడగడ వణుకుతూ కన్నుల వెంబడి అశ్రుధారలు కారుస్తున్నదాన్ని, గొంతెత్తి అంబా అని అరుస్తున్నదాన్ని, జంపుగా పెరిగిన లేత పచ్చిక మేయటానికి నాలుక చాస్తున్నదాన్ని, చెదరిన గుండె కలదాన్ని, లేగదూడ లేకుండా ఒంటరిగా వచ్చిన దాన్ని, ఉబికి వస్తున్న దుఃఖము కలదానిని, సేద జలంతో నిండిన దేహం కలదానిని, ఆ గోమాతను ఆ పాపాత్ముడు ఎగిరి తన్నాడు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.